ఇవాళ తెలంగాణ అసెంబ్లీ శాసనమండలి సమావేశాలు జరిగిన విషయం తెలిసిందే. అయితే శాసనమండలి సమావేశంలో భాగంగా ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. తెలంగాణ సచివాలయం దగ్గర మనం పదిహేడు అడుగుల తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెట్టుకుంటున్నాము. దాని ముందే తెలుగు తల్లి ఫ్లైఓవర్ అని ఉంది. దానిని దయచేసి తెలంగాణ తల్లిపై ఫ్లైఓవర్గా మార్చితే సంపూర్ణంగా ఉంటుందని తన అభిప్రాయమని చెప్పారు ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న. ఎందుకంటే ఆ తల్లిని ఈ రోజు ఆవిష్కరిస్తున్నాము, ఈ రోజు నుంచి ఈ పేరు పెడితే బాగుంటుందని శాసనమండలిలో మంత్రివర్యులకు చెప్పారు తీన్మార్ మల్లన్న.
కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం అధ్యక్ష. ఇంకొక చిన్న సలహా ఏంటంటే అధ్యక్ష, ఇక్కడ సెక్రటేరియట్ దగ్గర మనం పదిహేడు అడుగుల విగ్రహాన్ని పెట్టుకుంటా ఉన్నాం. దాని ముందే తెలుగు తల్లి ఫ్లైఓవర్ అని ఉంది అధ్యక్ష. దాన్ని దయచేసి తెలంగాణ తల్లి ఫ్లైఓవర్గా మారిస్తే సంపూర్ణంగా ఉంటుందని చెప్పి నా అభిప్రాయం అధ్యక్ష. ఎందుకంటే ఆ తల్లిని ఈరోజు అది జరిగితే ఇంకా బాగుంటుంది అనేది గౌరవ మంత్రివర్యులకు తమరి ద్వారా తెలియజేస్తా ఉన్నాం అధ్యక్ష.